Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
పాకిస్తాన్ అణ్వాయుధాలను పరీక్షిస్తోందన్న అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యాఖ్యలను దాయాది దేశం పాకిస్తాన్ నిజం చేస్తున్నట్టే కనిపిస్తుంది. అణు పరీక్షల కోసం సింధు ప్రాంత కొండలను ఆ దేశం సిద్ధం చేస్తుందన్నటువంటి వార్తలు ఇప్పుడు వస్తున్నాయి. దీనికోసం పాక్ సైన్యం అక్కడి కొండలను తొలచి రహస్య సొరంగాలను, భూగర్భ గదులను నిర్మిస్తుందంటూ సింధు దేశ్ అనే వేర్పాటు సంస్థ, అక్కడి పౌర సమాజ గ్రూపులు కూడా వాదిస్తున్నాయి. ఈ యొక్క ప్రయత్నం నుంచి పాక్ను అడ్డుకోవాలంటూ ఐక్యరాజ్య సమితి ప్రధాన కార్యదర్శి ఆంటోనియో గుటెరస్తో పాటు అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐరాస అనుబంధ మానవ హక్కులు, అణు నిరాయుధీకరణ విభాగాల ప్రతినిధులకు అవి లేఖలు రాశాయి. అతి గోప్యంగా అణు పరీక్షలు నిర్వహించడం లేక భారత దాడులకు అదనంగా దూరంగా తన అణ్వాయుధ నిల్వలను తరలించడం అనేది ఈ యొక్క సన్నాహాల వెనుక పాక్ ఉద్దేశం అయి ఉండవచ్చని కూడా తెలిపాయి. దీనివల్ల సింధు ప్రాంత భద్రత ప్రమాదంలో పడనుందని కూడా ఆ లేఖలో ఆందోళన వ్యక్తం చేశారు వారు. ఇక సింధు ముతాహిద్ మహాజ్ అనే పౌర సమాజ గ్రూప్ చైర్మన్ షఫీ బర్ఫాత్ పేరిట మీడియాకు విడుదల చేసినటువంటి ఈ లేఖలో సింధులో ఎక్కడెక్కడ సొరంగాలను తవ్వుతున్నారనేటువంటి వివరాలను కూడా దాంట్లో స్పష్టంగా పొందుపరిచారు. జంషోరాకు ఉత్తరంగా నోరియాబాద్ ప్రాంతంలో, మంచార్ కాలువకు పశ్చిమంగా కంబేర్ షాదాద్ కోట్ ప్రాంతంలో పెద్ద పెద్ద సొరంగాలు, వివిధ ఆకృతులలో విశాలమైనటువంటి భూగర్భ గదులను నిర్మిస్తున్నారని కూడా తెలిపారు. అక్కడ పనులు శరవేగంగా జరుగుతున్నాయని, అటువైపు ఎవరూ పోకుండా సైన్యాన్ని కాపలా ఉంచారని కూడా పేర్కొన్నారు. అణ్వాయుధాలను పరీక్షించడం లేక అలాంటి కార్యకలాపాలను వల్ల తాము తీవ్రమైనటువంటి పర్యావరణ సమస్యలను గురి కావడంతో పాటుగా రేడియో ధార్మికత ప్రభావంతో ప్రాణాంతక వ్యాధులు తమను చుట్టుముట్టేటువంటి ప్రమాదం ఉందని కూడా ఆందోళన వ్యక్తం చేశారు. సాంకేతిక నిపుణులను సింధు ప్రాంతానికి పంపాలని కూడా, అణుశక్తి సంస్థలను స్వతంత్ర నిజ నిర్ధారణ కమిటీని ఏర్పాటు చేయాలని కూడా ఐరాస జనరల్ సెక్రటరీని మానవ హక్కుల పర్యావరణ సంబంధ ప్రభావ అంచనా కోసం బృందాలను పంపాలని కూడా ఐరాస అనుబంధ విభాగాలకు ప్రతినిధులు లేఖలో పేర్కొన్నారు. వారు వచ్చి ఇక్కడ ఖచ్చితంగా ఏం జరుగుతుందో పూర్తిగా అబ్జర్వ్ చేయాలి, దీన్ని కట్టడి చేయాలంటూ కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అక్కడ స్వచ్ఛంద సంస్థలు కానీ మిగతా ప్రతినిధులు కానీ ఏదేమైనా కూడా పాకిస్తాన్ మరొకసారి తన వక్రబుద్ధిని ఈ రకంగా చూపించుకున్నట్టుగా కనపడుతుంది. అణ్వాయుధ కేంద్రాలను పూర్తిగా సొరంగ మార్గాలను ఏర్పాటు చేసి అక్కడ కొత్తగా పరీక్షించేందుకు అణ్వాయుధాలను, దానికి సంబంధించినటువంటి వాటిని పరీక్షించేందుకు ఈ రకమైనటువంటి ఒక ప్రణాళికలు రచిస్తున్నట్టుగా కనపడుతుంది. పూర్తిగా అక్కడ సైన్యంతో ఎవరు కూడా అటువైపు వెళ్లకుండా కిలోమీటర్ల ముందే, చాలా కిలోమీటర్ల ముందే అక్కడ పూర్తిగా సైన్యంతో కాపలా ఉంచి ఏ ఒక్క పురుగును కూడా అటువైపు వెళ్ళనివ్వకుండా అడ్డుకట్ట వేస్తున్నారు. దీంతో అక్కడ ఏం జరుగుతుంది, ఆ యొక్క సొరంగ మార్గాలలో ఇంకా ఎలాంటి ప్రయోగాలు చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు అక్కడ అనేటువంటి ఒక ఆందోళన కూడా అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకే ఇప్పుడు వ్యక్తమవుతుంది. ఎందుకంటే రేడియో ధార్మికత శక్తి అనేది అక్కడ ఎలాంటి చిన్న డిస్టర్బెన్స్ జరిగినా, ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా, ఆ యొక్క ప్రయోగాలు ఏమాత్రం విఫలమైనా కూడా పూర్తిగా మొదట భస్మమయ్యేది ఆ యొక్క పరిసర ప్రాంతాలే. కాబట్టే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా పర్యావరణ సమతుల్యత దెబ్బతింటుంది. ఆ యొక్క ప్రజలందరూ కూడా, ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రజలందరూ కూడా తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. వారికి అక్కడ జరిగేటువంటి పరీక్షలు కానీ ఈ పరిణామాలన్నీ కూడా తీవ్ర ఆందోళనకు గురి చేస్తున్నాయి. దీనిపైన స్పందించాలంటూ అంతర్జాతీయ మీడియా కూడా వారు విన్నవిస్తున్నారు. ఐరాసకు కూడా ఆ యొక్క లేఖను పంపించారు. దీని పట్ల మరి ఎలాంటి స్పందన వస్తుంది ఐరాస నుంచి, నిజంగానే అక్కడ ఏం పరీక్షలు జరుగుతున్నాయి, దీనికి సంబంధించి ఎలాంటి వివరాలు బయటికి వస్తాయనేటువంటి ఒక ఆందోళన అయితే ఆ ప్రజలకు కూడా నెలకొంది. ఏదేమైనా కూడా పాకిస్తాన్ మరొకసారి తన వక్రబుద్ధిని చాటుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. పూర్తిగా ఈ యొక్క సంక్షేమాన్ని పక్కన పెట్టి దేశంలో ఇప్పటికే ప్రజల యొక్క అవస్థలు చూస్తూనే ఉన్నాం, వారి యొక్క ఇబ్బందులు చూస్తూనే ఉన్నాం, వారి యొక్క ఆర్థిక స్థితిగతులు చూస్తూనే ఉన్నాం. వారిని డెవలప్ చేయాల్సింది పోయి ఉన్న కాస్త నిధులు కూడా ఇలాంటి ఎక్స్ట్రా ఖర్చులకు వాడుకుంటూ ఎప్పుడూ పక్క దేశాలపైన రెడీగా ఉండాలి యుద్ధం చేయడానికి, యుద్ధం చేస్తే ఓడిపోవడానికి రెడీగా ఉండాలి, దానికోసం ఏ రకమైనటువంటి అస్త్రాలైనా సిద్ధం చేయాలి అనే పరిణామాలతోనే ఉంటుంది. కాబట్టి మరలా ఈ రకమైనటువంటి పరిస్థితులకు ఇప్పుడు పాకిస్తాన్ పూనుకున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా సో మొన్న అమెరికా అధ్యక్షుడు ట్రంప్ చెప్పినట్టుగానే అణ్వస్త్ర పరీక్షలకు సంబంధించి పాకిస్తాన్ సిద్ధమైంది అనేటువంటి విషయాన్ని ధృవీకరిస్తూనే ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి కొన్ని స్వచ్ఛంద సంస్థలు వారు ఇచ్చినటువంటి లేఖ ద్వారా అయితే మరొకసారి ఇది ప్రపంచం ముందు కనపడుతుంది. అక్కడ ఏదో జరుగుతుంది, పాకిస్తాన్ ఏదో చేస్తుంది అనేటువంటి విషయం అయితే స్పష్టంగా బయటికి కనపడుతుంది.